నమస్తే, welcome to M K T V. గురుగ్రహం మారబోతుంది. తద్వారా పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, ఏ రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది, ఏ రాశుల వారికి దరిద్రం పట్టబోతుంది, ఈ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారిని అడుగుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు పద్దెనిమిదిన గురుగ్రహ మార్పు జరగబోతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం గురువు ఒకసారి మారినా ఈసారి మూడు సార్లు మారబోతున్నాడు. ఈ గురు మార్పు వల్ల వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
వృశ్చిక రాశి వారికి తొమ్మిదవ స్థానం నందు గురుగ్రహ సంచారం చేస్తున్న కారణం చేత వారికి అర్థంచ స్వకులాచార గృహలాభ శుభోజన నిత్య స్త్రీజన సంపర్క నవమస్తే భవేద్ గురువు. భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యం చేయడము, అప్పటి వరకు గొడవలు ఉన్నటువంటి వారందరూ కూడా భార్యాభర్తలు మంచిగా అన్యోన్య దాంపత్యం చేయడము, అలాగే ఏదైనా గృహము కొనాలనుకున్న వాళ్ళు గృహం కొనడము, ఏవైనా సరే దూర ప్రాంతాలు ప్రయాణం చేసి ఏవైనా సరే తీర్థయాత్రలు చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా లాభించడము, ఇలాంటివి అధికంగా జరుగుతాయి.
తెలుసు,
నవమస్థానంలో గురువు ఎప్పుడు కూడా లాభమే చేస్తాడు తప్ప నష్టం చేసేటువంటి ఛాన్స్ లేదు.
పరిహారాలు తెలియజేయండి.
వీరు విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడము, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్కందగిరి టెంపుల్ లాంటి చోటికి కానీ, విజయవాడలో ఉంటే మోపిదేవి లాంటి క్షేత్రానికి కానీ సందర్శించడం విశేష సత్ఫలితాలను ఇస్తుంది.
ఓకే, ఓవరాల్గా పన్నెండు రాశుల వారికి ఇప్పుడు అందరూ జాతకం తెలియకపోతుండొచ్చు, ఉన్న వాళ్ళందరూ చేసుకోవాల్సిన పరిహారాలు టోటల్గా అందరు రాశులకు ఒక పరిహారం తెలియజేయండి సార్.
దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం, ఎందుకంటే గురువు అంటే దక్షిణామూర్తి. అయితే మనకు దక్షిణామూర్తి మళ్ళీ ఆల్టర్నేట్ ఏంటంటే బృహస్పతి గురువు. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల కోసం చెయ్యాలి, నేను ఏదైనా రెమెడీ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి బుధవారం రోజు రాత్రిపూట నూట పది శనగలు నానబెట్టండి. కొంచెం పెద్ద శనగలు అయితే మంచిది. ఎందుకు అంటే ఆ శనగల్ని మీరు సూదీదారంతో కుచ్చాలి మరుసటి రోజు పొద్దున్నే గురువారం నాడు. అలా గురువారం నాడు సూదీదారంతో కుచ్చి ఒక నూట పది శనగల్ని కూడా ఒక దండలా చేసి నవగ్రహాల్లో గురుగ్రహానికి ఆ దండ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు వేయాలి. హోరాకాలం మారే లోపు వేస్తే మంచిది. ఇలా వీలైనన్ని వారాలు లేదా ఒక ఐదు వారాల పాటు, పదకొండు వారాల పాటు, ఇప్పుడు ఈయన సంఖ్య ఏదైతే ఉందో రెండు ఐదు అనేది, ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఏదైతే ఉందో అన్ని వారాల పాటు, రెండు వారాలు కానీ, లేకుంటే ఐదు వారాలు కానీ, లేకుంటే ఏడు వారాలు కానీ, లేకుంటే తొమ్మిది లేదా పదకొండు వారాల పాటు మీ పిల్లల అభివృద్ధి కోసం ఏ తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి నా కొడుకుని నువ్వు బాగు చెయ్యయ్యా అని అడిగితే గురువు చేయకుండా ఉండడు. ఎందుకంటే గురు మంత్రంలోనే ఉంటుంది, సదాచార్యాయ సత్య సంభాషిణాయ సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం దాపయ దాపయ. ఎంత పెద్ద అరిష్టం ఉన్నా, ఎంత పెద్ద దోషం ఉన్నా, తల్లి కానీ తండ్రి కానీ గురువు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొడుకునికి మంచి చెయ్యి అని అంటే ఇక ఆయన చెయ్యకుండా ఉండడు అనమాట. ఆ అంత అరిష్టాన్ని కూడా నరికేసి మంచి చేసేటువంటి ఏకైక గ్రహం గురువు. కాబట్టి జాతకంలో ఒక్క గురువు బాగుంటే తల్లి చేసిన మేలు మళ్ళీ గురువు చేస్తాడు అంట. కాబట్టి ఈ యొక్క రెమెడీ చేయడం మంచిది. ఇంకా మేము ఏదైనా చేద్దాం, ఇంత శక్తి ఇస్తాడు కదా గురువు అంటే ఒక్క పిరికెడు శనగలు గోల్డ్ కలర్ క్లాత్లో వేసి దీపం పెట్టండి ఆయన దగ్గర. ఆ దీపం కూడా orange colour or gold colour క్లాత్లోనే ఉండాలి. ఆ కింద పెట్టే క్లాత్ కూడా గోల్డ్ ఆర్ ఆరెంజ్ కలర్లో ఉండాలి. ఇంకా ఏమైనా చేస్తా, ఆయన మెడలో మీరు ఒక బట్ట కప్పండి, ఒక రిబ్బన్లా కట్ చేసుకొని ఆయన మెడలో కప్పండి ఆరెంజ్ కలర్లో.
ఆరెంజ్ కలర్.
ఇంకా ఏమైనా చేస్తా అంటే నవగ్రహాలకి కూడా వీలైతే మగవాళ్ళు, ఆడవాళ్ళు చేయొద్దు. నవగ్రహాలకి కూడా అందరూ వచ్చి అన్ని దేవుళ్ళకు పూజ చేస్తారు, నవగ్రహాలు ఎవరు పట్టించుకోరు. పోతే అక్కడంతా జిబజిబ బెల్లము నువ్వులు ఇవన్నీ చేతికి మంచిగా గ్లౌజెస్ వేసుకొని విగ్రహాలు మొత్తం శుభ్రంగా తుడిచి షాంపూలు వేసి కడిగి ఏదో ఒక వారంలో ఒక మీరు చేసేటువంటి సేవగా భావించి, పెద్ద పెద్ద హోమాలు చేయలేము, ఇవి చేయొచ్చు అనుకున్న వాళ్ళు చేస్తే నవగ్రహాలు సంతుష్టులు అవుతారు.
అవును,
అంతే కదండి. అలా చేయడం వల్ల మంచి కొత్త బట్ట తీసుకొని తుడి చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు, నవగ్రహ దోషాలు పోతాయి.
Nice sir. గురుగ్రహ మార్పు వల్ల కలిగే ప్రభావాలు, వాటికి పరిహారాలతో పాటుగా ఓవరాల్గా అందరికీ చేసే పరిహారాలు కూడా చక్కగా వివరిస్తారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.